ఆషాఢ మాసము రెండు వేల ఇరవై ఐదు. ఆషాఢ మాసము ఎంతో విశిష్టమైన నెల. తొలి ఏకాదశి, గురు పౌర్ణిమ, బోనాలు, పూరి జగన్నాథ రథయాత్ర ఈ నెలలోనే. ఆషాఢ మంత్ రెండు వేల ఇరవై ఐదు. ఆషాఢ మాసం అంటే శూన్యమాసం అని, ఈ నెలలో శుభకార్యాలు చేయకూడదనే సాంప్రదాయం ఉంది. అయితే ఈ నెల పూజలు వ్రతాలకు ఎంతో విశిష్టమైనదని పండితులు సూచిస్తున్నారు. ఆషాఢ మాసము రెండు వేల ఇరవై ఐదు తెలుగు మాసాల్లో వచ్చే నాలుగో మాసమే ఈ ఆషాఢ మాసము. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము దక్షిణాయన ప్రారంభ మాసము ఆషాఢము. పౌర్ణమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చినందున ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు. వర్షాలు ప్రారంభానికి ఇది సంకేతము. మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన శయన ఏకాదశి ఈ మాసంలోనే మొదలవుతుంది. మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు కాబట్టి ఈ ఏకాదశిని శన శయన ఏకాదశి అని అంటారు. ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఆషాఢ ఆషాఢం మంచిదే కాదనే భావన చాలామందిలో ఉంటుంది. ఈ మాసంలో పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటి కార్యక్రమాలు జరపడానికి ఇష్టపడరు. కానీ శుభకార్యాలు జరిపించినంత మాత్రాన మంచిది కాదనే భావన వద్దు. ఈ మాసం వ్రతాలకు, పూజలకు ఎంతో విశిష్టమైనది. ఈ ఏడాది ఆషాఢ మాసం జూన్ ఇరవై ఆరు ఆషాఢ శుద్ధ పాడ్యమితో మొదలుకొని ఇరవై నాలుగు ఆషాఢ అమావాస్యతో ముగుస్తుంది.
జూలై.
ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు దేవశయన ఏకాదశి రోజు నిద్రలోకి వెళ్తాడని నమ్మకం. అందుకే ఈ సమయం నుంచి ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించడానికి మంచిది కాదని పండితులు చెబుతారు. అయితే విష్ణుమూర్తిని పూజించడం, మంత్రాలను జపించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నీటిని వృధా చేయకూడదు. అలాగే ఈ మాసంలో దాన ధర్మాలు చేస్తే పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ నెల రోజుల పాటు కొత్తగా పెళ్ళైన జంటలు కలవకుండా జాగ్రత్త పడతారు. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలు దూరంగా ఉండాలని, అత్త కోడళ్ళు ఎదురు పడకూడదని, ఒకే గడప దాటకూడదనే ఆచారము ఉంది. అయితే దీని వెనుక కూడా శాస్త్రీయపరమైన కారణాలు ఉన్నాయని పెద్దలు చెబుతారు. ఈ క్రమంలో వధువును పుట్టింటికి తీసుకెళ్లే ఆచారము ఇప్పటికీ కనిపిస్తుంటుంది. దీని ప్రధాన కారణం ఈ మాసంలో స్త్రీ నెల తప్పితే తొమ్మిది నెలల తర్వాత మార్చి నుంచి మే నెల మధ్య కాలంలో ప్రసవం జరుగుతుంది. ఈ సమయంలో ఎండలు, వేడి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి పుట్టిన శిశువు ఈ వాతావరణం ఇబ్బందికరంగా ఉంటుందని ఈ ఆచారాన్ని ఆచరించారు.
మరో విశేషం ఏమిటంటే ఈ ఆషాఢం రాగానే చాలామంది మహిళలు గోరింటాకు మన తెలుగునాట ఆచారము. ఎందుకంటే గోరింటాకును గౌరీదేవికి ప్రతీకగా భావిస్తారు. ఈ మాసంలో అధిక వర్షాలు కురవడంతో నీటిలో మార్పులు చోటు చేసుకుంటాయి. దీంతో క్రిములు, రోగాలు పెరిగే మాసం కూడా ఇదే. అందువల్ల మహిళలు నీటిలో ఎక్కువ పని చేస్తారు కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకుంటే అనారోగ్యం దరి చేరదని నమ్మకము. ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు: తొలి ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని నమ్మకము. ఈసారి తొలి ఏకాదశి జూలై ఆరవ తేదీన జరుపుకోనున్నారు. ఈ తొలి ఏకాదశి పర్వదినం నాడు శ్రీ మహావిష్ణువు నిష్ఠతో పూజిస్తారు. ఉపవాసాలు ఉండి విష్ణు సహస్రనామాలు పఠిస్తారు. ఇక సోమవారాల్లో లయకారుడైన శివుడిని బిల్వపత్రాల జలంతో అభిషేకిస్తారు. మరి ముఖ్యంగా రుద్రాభిషేకం చేయడం వల్ల సకల శుభాలు, సకల సంపదలు కలుగుతాయని నమ్మకము. గురు పౌర్ణిమ ఈ మాసంలో వచ్చే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. వేదవ్యాసుడు ఈ గురు పౌర్ణిమ రోజునే జన్మించాడని, వేదాలను విభజించాడని చెబుతారు. అందుకే ఈ రోజును గురు పౌర్ణిమ లేదా వ్యాస పౌర్ణిమ అంటారు. ఈ రోజున ప్రధానంగా గురువులను పూజించి వారి ఆశీస్సులు పొందుతారు. ఈసారి జూలై పదో తేదీ గురువారం నాడు గురు పౌర్ణిమ గురు పౌర్ణమి జరుపుకుంటారు. తెలంగాణ బోనాలు. తెలంగాణలో బోనాలు ఈ ఆషాఢ మాసంలోనే ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ మాసంలో గ్రామ దేవతలను పూజిస్తారు. మరి ముఖ్యంగా మహాకాళి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ బోనాలు జూన్ ఇరవై ఆరో తేదీన హైదరాబాద్ గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించడంతో ప్రారంభమవుతాయి. జూలై ఇరవై నాలుగవ తేదీన ఈ బోనాల సంబరం ముగుస్తుంది. ఈ సమయంలో గ్రామ దేవతలను, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పూరి జగన్నాథ్ రథయాత్ర అలాగే ఈ ఆషాఢ మాసంలోనే ఆషాఢ శుద్ధ విదియ.
నాడు ఒడిస్సాలోని పూరిలో ఎంతో ప్రసిద్ధి చెందిన జగన్నాథ రథయాత్ర వైభవంగా కన్నుల పండువగా జరుగుతుంది. ఏ ఏడాది పూరి జగన్నాథ రథయాత్ర జూన్ ఇరవై ఏడు శుక్రవారం నాడు ప్రారంభమవుతుంది. ఈ రథయాత్ర సుమారు తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. జూలై ఐదున ఈ రథయాత్ర ముగుస్తుంది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys.